మీ ఆయన ఎవరినో బండి మీద ఎక్కించుకొని తిరుగుతున్నాడే.
అవునా? ఆమె సన్నంగా ఉంది కదా?
అవును ఉందే.
పొవ్వక్కట్లాగా ఇంతే కదా ఉంది జుట్టు?
ఇంతే ఉందే.
నాకన్నా పొట్టి గిడిసిలాగా ఉంది కదా?
అవునవునే, బుడంకాయ ఎలాగుంది.
దాంతో తిరుగుతున్నట్టు నాకు ఎప్పుడో తెలిసే.
తెలుసని అలా అంటావేంటే, నిలదీయవా?
2 నెలల క్రితం మా ఆయనకి 2 తులాల బంగారం చైన్ కొన్నది. ఆ తర్వాత నెల ఉంగరం కొన్నది. మా ఆయనకి డబ్బులు అవసరం ఉంటే 50,000 సాయం చేసింది. అవన్నీ మా ఆయన నాకు తెచ్చిస్తాడు. అలాంటప్పుడు నేనెందుకు నిలదీయాలే?
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
హలో, అంత మంచేనా?
మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు 100 ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన 100 ముద్దులు అందినాయి. 2 ముద్దులు పాలోనికి ఇయ్యాలే, 7 ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, 10 ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, 5 ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో. ఒప్పుకోకపోతే 9 ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా 30-40 ముద్దులున్నాయి.
నీ దండం పెడతా, ముద్దులలో ఆపే. ఇప్పుడే 10,000 రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది. 10,000 10 సెకండ్లలో పంపించాలి చెప్తానా. అవునుగా, కర్రె కుక్క కనబడతలేదు, ఈనిందా?
ఎందుకు, జున్ను పాలు తాగుతావా?
ఏంది ఇలా తాగుతలేవు? తాగుపో, నీకు ఇష్టమైన బొబ్బరి గుడాలు ఉడకబెట్టినా, ఆమ్లెట్ వేసినా, శనగలేంచినా.
ఆగో, ఇన్ని రోజులు తాగుతున్నావు, ఇర్రగా మరగ తిట్టినావు. ఇవాళ తాగు తాగు అని తనలాడుతున్నావు.
ఏం లేదు, నువ్వు రోజు తాగి తాగి హీనంగా హింసిస్తున్నావని మా అన్నదమ్ములకు చెప్పుకున్నా. ఇయ్యాల మా అన్నదమ్ములు అందరు వస్తారు, అచ్చటాలకు నువ్వు ఇట్లుంటే ఎట్లా? సజ్జ మీద సగం బాటిల్ ఉన్నది, ఆయనతో తాగుపోరాదు బాంచను.
ఏమే బుజ్జి, రోడ్ మీదకి నా దోస్తుగాళ్ళు వచ్చిరంట, వాళ్ళతోని వైన్ షాప్ పోయి మందు తాగి వస్తా.
ఎప్పుడు తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. నేను తలుపు పెట్టినా తలుపు తీయ. ఎప్పుడు దోస్తులు అంటావు, దోస్తులతో తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. తాగులేదు, ఏం లేదు, పోవులేదు.
మందు తాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తాం అనుకున్నా.
దోస్తులు కలిసినాక తాగాల్సి వస్తుంది. మంది మొగలు తాగతలేరు, అన్నమ్మ కూడా ఒకటి తాగితే తప్పొచ్చు నాది.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రమే అది నేనే.
ఇది ఎవరు కట్టాడు? అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ఛీ, ఈ ఇంట్లో పని మనిషిని అయిపోయాను.
బట్టలు ఉతికేది నేను, అంట్లు తోమేది నేను, వంట వండేది నేను, ఇల్లు ఊడ్చేది నేను. నేను కదా పనున్నయ్యాను, నువ్వెలాగయ్యావు?
పనోడి పిల్ల ఏమైంది? పని మనిషే కదా అయ్యింది.
అంతేగా, అంతేగా.
బావా, నువ్వు ఎన్ని రొట్టెలు తింటావు?
ఈ రోజు దొరికింది, దీని పని చెప్తా. నేను 10 రొట్టెలు తింటా.
సరే, 12 రొట్టెలు చెయ్యు, నేను 2 తింటా.
మీ నాన్న పెళ్లికి పడ్డాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము 24, ఇప్పుడు 42. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ప్రేమించినప్పుడు ఎందుకు చెప్పలేదు నీకు ఆస్తులేం లేవని?
నీకు చాలా సార్లు చెప్పా, సరే అన్నావు కదా.
ఏం చెప్పావు?
నాకు నీవు తప్ప వేరే ఆస్తి లేదని.
నాకు చెప్పులు కావాలా, చెప్పులు చూపి.
ఎసుంటి చెప్పులు ఇయ్యాలి మేడం?
ఏ గుడికి పోయినా ఏ దావత్ పోయినా ఎవరు ఎత్తుకోవద్దు, గసుంటి చెప్పులు.
అడుగు అవతల పెట్టి 5 నిమిషాలు అయితే లేదు, అప్పుడే ఫోను నీ అవ్వ. హలో, మొన్న మన ఇద్దరం కలిసి బంగారం షాప్ కాడికి పోయినాం చూడు, అక్కడ నీకు ఒక నక్లీస్ కూడా నచ్చింది.
ఎక్కడున్నావు? ఆ అవునవును, నాకు గుర్తుకొచ్చింది.
అప్పుడు కొందామంటే నాగర పైసలు లేకుండే.
ఆ అవునవును, గుర్తుంచుకున్నావు కదా.
మళ్ళెప్పుడైనా ఈ నక్లీస్ నీకు ఖచ్చితంగా కొనిస్తా అని చెప్పినా.
అబ్బా అవునవును, నువ్వు బాగానే గుర్తు పెట్టుకున్నావు కదా.
ఆ పక్కకున్న షాపులో నేను కటింగ్ చేయించుకుంటున్నా, అచ్చటాలకు కొంచెం లేట్ అవుతుంది.
ఏమండి, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మీకేమనిపిస్తుంది?
అబ్బా ఛీ, ఈ కంపెనీ వాడు తయారు చేసి నాకంట కట్టాడు, ఇది సచ్చినా రిటర్న్ తీసుకోడు.
వచ్చే వారం మా మరిది పెళ్ళుందండి, మీరు తప్పకుండా రావాలి.
ఏంటండి కార్డు మీద 1016 రాసింది?
పోయిన సంవత్సరం మీ అమ్మాయి పెళ్లిలో 1016 చదివించామండి, మీరు ఎక్కడ మర్చిపోతారని కార్డు మీద రాయించాను.
ఏమండి, మీ ఫోన్ ఒకసారి ఇవ్వరా? అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి. అయ్, వాల్ పేపర్కి నా ఫోటో పెట్టుకున్నారుగా.
అవునవును, నాకేమన్నా బాధ వచ్చిందనుకో, నీ ఫోటో చూసిన వెంటనే నా బాధ పోతుంది అనమాట.
అబ్బా, నేనంటే మీకు ఎంత ప్రేమ అండి.
ప్రేమనా తొక్కనా, నాకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే నీ ఫోటో చూసిన వెంటనే ఆ పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని చాలా చిన్నగా అనిపిస్తాయి అనమాట.
ఏం వాడకమయ్యా.